సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, నీ సహనమే నీకు శ్రీరామ లక్ష రక్షలాగా అదే నిన్ను కాపాడుతూ వస్తుంది. దాన్ని ఎప్పుడూ కోల్పోకు అని సహనానికి సంబంధించినటువంటి ఒక చక్కటి సందేశాన్ని అమ్మవారైతే ఒక కథ రూపంలో మనకి అందివ్వబోతున్నారండి. బ్రహ్మదేవుడు పంచభూతాలను పిలిచి ఒక్కో వరం కోరుకోమన్నాడు. వరం కోసం తొందరపడిన ఆకాశం అందరికంటే పైన ఉండాలని కోరింది. ఎవరికీ అందనంత ఎత్తులో నిలిపాడు బ్రహ్మ. ఆకాశం మీద కూర్చుని వరాన్ని సూర్యుడు కోరడంతో నేటికి ఆకాశం మీద విహరిస్తూ ఉన్నాడు. వారిద్దరి మీద ఆధిపత్యం చేసే వరమడిగిన జలము మేఘాల రూపంలో మారి ఆకాశం మీద పెత్తనం చలాయిస్తూనే కొన్నిసార్లు సూర్యుడిని కూడా కప్పేస్తూ ఉంటుంది. పై ముగ్గురిని జయించే శక్తిని వాయువు కోరడంతో పెనుగాలులు వీచినప్పుడు రేగే దుమ్ము ధూళికి మేఘాలు పటాపంచలవడం, సూర్యుడు ఆకాశం కనుమరుగవడం జరుగుతాయి. చివరి వరకు సహనంగా వేచి చూసింది భూదేవి. పై నలుగురు నాకు సేవ చేయాలని కోరడంతో బ్రహ్మ అనుగ్రహించాడు. అప్పటి నుండి ఆకాశము భూదేవికి గొడుగు పడుతూ ఉంది. వేడి వెలుగు ఇస్తున్నాడు సూర్యుడు. వర్షం కురిపించి చల్లబరుస్తుంది జలం. సమస్త జీవకోటికి ప్రాణవాయువు అందిస్తున్నాడు వాయువు. సహనంతో మెలిగి వరం కోరిన భూదేవికి మిగతా భూతాలు సేవకులయ్యాయి. సహనవంతులు అద్భుత ఫలితాలు పొందగలరని నిరూపించడానికి ఈ కథ చాలు. సహనానికి ప్రతిరూపం స్త్రీ. అందుకే భూదేవిని ఓర్పు సహనాలకు ప్రతిరూపంగా చెప్పారు పెద్దలు. సహనము అంటే నిగ్రహం పాటించడం, కష్టాల్లో ఉన్నప్పుడు ఉద్వేగాన్ని దాటివేయడం లేదా వాయిదా వేయడం, బాధను అధిగమించడమే సహనము. సహనంగా ఆలోచించే వారికి సమస్యలు అనేవి దూరమవుతాయి. కొన్నిసార్లు ఏదైనా పెద్ద సమస్య ఎదురైతే చావు వైపు నడిచే బదులు సహనంగా ఆలోచిస్తే పరిష్కారము అనేది కనిపిస్తుంది. సరైన ఆలోచన కలిగినప్పుడు అనుభవజ్ఞుల్ని, మనకి సరైన ఆలోచన కలగనప్పుడు అనుభవజ్ఞుల్ని ఆశ్రయిస్తే పరిష్కారము అనేది తప్పకుండా మనందరికీ దొరుకుతుందండి.
ఈ కథ ద్వారా అమ్మవారు చెప్పేది ఏమిటి అంటే, బిడ్డ నువ్వు సహనాన్ని కోల్పోకు. చాలామంది సహనాన్ని కోల్పోయి వాళ్ళ జీవితాన్ని వాళ్ళు వేస్ట్ చేసేసుకుంటున్నారు. అంటే చనిపోయేదాకా వెళ్ళిపోతూ ఉన్నారు. అనవసరమైన మాటలతో ఎదుటివారితో వాగ్వివాదం చేస్తూ, పనికిరాని మాటలన్నీ మాట్లాడుతూ, ఎదుటివారిని నొచ్చుకునేలా చేస్తూ, ఎదుటివారిని ఇబ్బంది పెడుతూ మన యొక్క కర్మఫలాలను, చెడు కర్మఫలాలను మనం పెంచుకుంటూ ఉన్నాము. మనకి ఏదో అయిపోతుందని మనం బాధపడుతూ ఉంటాము. సహనము లేక ఏవేవో పిచ్చి పనులు కూడా చేస్తూ ఉంటామండి. కాబట్టి మనకి ఎన్ని కష్టాలు ఎదురైనా సరే అమ్మవారి మీద భారం వేసి నమ్మకంతో మనం ఉండి అమ్మవారే మనకి అంతా రక్షలాగా చూసుకుంటారని ఒక సహనము అనే, అంటే దేన్ని ఎంత కష్టమైనా దేన్నైనా సరే మనము భరించగలిగే ఓర్పు శక్తి అనేది మనము పెంపించు పెంపొందించుకోవాలి. సహనము అనేది ఒక్క గుణం గనక మనము నేర్చుకోగలిగితే మన జీవితంలో ఎటువంటి సమయాలనైనా సరే మనము తేలిగ్గా దాటివేయవచ్చు. అలాంటి సమయాల్లోనే అమ్మవారి మీద భారం వేసి అమ్మవారి నామాన్ని మనం జపిస్తూ ఉంటే అమ్మవారే మన పక్కన తోడుగా ఉండి మనల్ని ఏం చేయాలో, మన యొక్క ఆలోచన విధానాన్ని మార్చి మనం ఏం చేస్తే మంచి జరుగుతుందనేది కూడా అమ్మవారు మన పక్క నుండి మనకు మార్గదర్శకురాలై మనకంతా కూడా మంచి చేస్తారు అనడంలో సందేహం అయితే లేదండి. అందుకోసమే ఈరోజు ఈ చక్కటి సందేశాన్ని మీ అందరికీ అందించారు. ఈ వీడియో అందుకున్న వారందరూ కూడా అమ్మవారు మీకు చెప్పే మాట సహనంతో ఉండమని, ఆ సహనాన్ని మీరు ప్రదర్శిస్తే మీ జీవితం ఎంతో మంచిగా ఉంటుందని చెప్పకనే అమ్మవారు ఈరోజు మనందరికీ తెలియజేశారండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత. సర్వేజన సుఖినో భవంతు.